రైట్గా ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
తిట్లకి మనం అధికారంలోకి వచ్చాం, ఐదు సంవత్సరాలు నరకం పడ్డాం, ఊచకోత కోశారు, మీరు అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నారని మమ్మల్ని కార్యకర్తలు బూతులు తిట్టినా, సోషల్ మీడియాలో తిట్టినా సరే దాడికి ప్రతి దాడి అనేది మంచి విధానం కాదు. అలాగని చెప్పి చేతకాని ప్రభుత్వం కూడా కాదు, చేతులు కట్టుకొని ఉండం. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన ప్రతి సంఘటన మీద స్పష్టంగా ఎంక్వైరీ చేసి వాస్తవాలన్నీ కూడా తెలుసుకొని ఎవడు తప్పు చేసినా సరే విడిచిపెట్టే ప్రశ్న ఉండదని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు. అదే జరుగుతుంది. కానీ కక్ష సాధింపు చర్యగా మేమేది చేయడానికి ఇష్టపడం, భవిష్యత్తులో కూడా ఉండదు. కానీ తప్పు చేసిన వాడు తాత్కాలికంగా తప్పించుకొని తిరగొచ్చు తప్ప ఏదైనా ఒక రోజు చట్టానికి లోబడి శిక్ష అర్హుడవుతాడు. ఈరోజు కూడా అదే జరిగింది.
ఇప్పుడు ఎన్ని రకాల కేసుల్లో ఇంప్లీడ్ అయ్యారు సార్, అక్యూజ్డ్ అయ్యారు సార్?
నేను ఇంకా
అంటే పార్టీ ఆఫీస్ మీద అటాక్ ఒకటి, ఆ, సాక్షిని థ్రెటన్ చేయడం ఒకటి, ఇట్లా ఉన్నాయి కదా. Can you elaborate that? ఏ ఏ కేసుల్లో ఉన్నారు?
ఇది ఇది ఎలా జరిగిందండి సార్? మీ నోటీస్కి ఏం మీ దగ్గర నుంచి?
అంటే నేను పూర్తిగా వినలేదు. నేను అంటే నా మనసులో అనుకున్నాను, నేను ఒక ఒక అనుభవం గల వ్యక్తిగా it's something there, ఏదో జరిగి ఉంటుంది అనుకున్నాం. పోలీసులు ఆ లైన్లో చేశారా లేకపోతే వాళ్ళే, ఇప్పుడు నేను ఇంకా నాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి కంప్లైంట్ చేశారు, ఇమీడియట్గా విత్డ్రా చేసుకోకపోతే ప్రాణాపాయం ఉంటుందన్నారు, బండ బూతులు తిట్టారు,
ఎ- ఎవరు సార్ ఆ పని చేసింది?
ఒక ఐదుగురని పేర్లు చెప్పారు. అందులో మీకు తెలుసు కదా ఐదు పేర్లు ఉన్నాయని చెప్పారు. వాళ్ళ కంప్లైంటే, అందులో మనం ఏం సృష్టించింది ఏం లేదు, రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చారు, దాని ప్రకారం ఎఫ్ఐఆర్ కోసం. ఓకే, క్లారిటీ వచ్చింది కదా. చెప్పు.
ఐదేళ్ల తర్వాత, ఆల్మోస్ట్ నాలుగేళ్ళు అయిందా ఇది ఇన్సిడెంట్ జరిగి?
ఏది లేదు లేదు, one year election two months before,
పార్టీ ఆఫీస్ మీద one year. Okay.
election two months ముందు ఇది
Hmm.
నాకు తెలుసు కదా, నేను అధ్యక్షులుగా ఉన్నాను కదా. ఎలక్షన్ టూ మంత్స్ ముందు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను, చాలా బాధపడ్డాను. దేశ చరిత్రలో ఎప్పుడూ ఒక రాజకీయ పార్టీ ఆఫీస్ మీద ఇంకొక రాజకీయ పార్టీ వచ్చి దాడి చేయడం అనేది ఎప్పుడు చూడలేదు. ఆ రోజు అక్కడ పనిచేసినటువంటి కంప్యూటర్ ఆపరేటర్తో కంప్లైంట్ ఇప్పించాం. కంప్లైంట్ తీసుకున్నారు, రిజిస్టర్ చేయలేదు.
అక్కడ ఎవరైతే మా కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ అరెస్టులు చేశారు. ఈవెన్ మహిళని కూడా చూడకుండా, కళ్యాణ్ అని చెప్పి మీకు ఐడియా ఉంటుంది, నెలల తరబడి జైల్లో పెట్టారు.